యేసుక్రీస్తు వారి బోధన మనం జాగ్రత్త చూస్తే ఆయన చెప్పిన మాటలు ఇవన్నీ కూడా ఆ పండుగను ఉద్దేశించి ఆయన మాట్లాడాడు. నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడువక వెలుగులో నడుస్తాడు. ఎందుకు చెప్పాడు? వాళ్ళు వెలుగులో పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. టాబర్నికల్స్ పండుగలో జరిగేటువంటి విషయాలు, నీళ్లు తేవడం, అక్కడ దేవాలయంలో పోయడం, అవన్నీ చూసి ఎవడైనాను దప్పికొని నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకోవాలి, జీవజల నదులు నేను అనుగ్రహిస్తాను. ఆయన పండుగ ప్రసంగాలు చెప్తున్నాడు. వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళ పండుగను చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. పర్ణశాల పండుగకి చాలా చక్కగా పాకలు వేసుకుంటున్నారు, పాకలు ఉంటున్నారు, పప్పలు తింటున్నారు. కానీ ఆ పర్ణశాలల పండుగ ప్రసంగం వాళ్ళకి అక్కర్లేదు, వాళ్ళకి అర్థం కాలేదు. మరి పస్కా అంటే ఇదిరా నాయన, దేవుడు తన యొక్క పస్కా పశువును మీ వద్దకు పంపించాడు అంటే వాళ్ళు వినలేదు. ఆయన చచ్చిపోయినాడు, పస్కా నిజమైన పస్కా జరిగింది, అయినా వాళ్ళకి అర్థం కాలేదు. పస్కా పండుగ మాత్రం చేస్తూనే ఉంటారు. ఎలా ఉంటుందంటే, ఒకసారి జీజాను గారు బతికున్నప్పుడు ఆయన చెప్పాడు కదా, ఆయన హెబ్రోన్లో వాక్యం చెప్పినాడంట, యేసుక్రీస్తు మరలా వస్తా ఉన్నాడు, చాలా త్వరగా వచ్చేస్తాడు, మనందరం వెళ్ళిపోతాం, సంతోషంగా ఆయన దగ్గర ఉందాం, కాబట్టి అందరూ సిద్ధంగా ఉండండి అని చెప్పి ఆయన వాక్యాలు ముగించాడు. ఒక వారం రోజులు వాక్యాలు అయిపోయిన తర్వాత అందరు కలిసారంట, బ్రదర్ భలే చెప్పారు మీరు, చాలా బాగుంది అంటే, thank you brother, వచ్చే సంవత్సరం కూడా మీరు వచ్చి కెనడా నుంచి మాకు వాక్యం చెప్పాలి అన్నాడంట ఒక ఆయన. ఈయన అన్నాడంట, వచ్చే సంవత్సరం ఏముంది బ్రదర్, వచ్చే సంవత్సరం దేవుడు వచ్చేస్తాడు, ఇంకా మనం ఇంకా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలి, ఇంక వచ్చే సంవత్సరం కోసం ఆలోచన చేయొద్దు, మనం అక్కడే ఇంకా అంటే, అరే బ్రదర్ యేసుక్రీస్తు వస్తే రాని మనకెందుకు, నువ్వు మాత్రం వచ్చే సంవత్సరం రా, నువ్వు వాక్యం చెప్పు నేను వింటాను అంటున్నాడంట ఆయన. మన యొక్క సెలబ్రేషన్ అనేది పాస్ట్లో ఉంది, దానికి ఒక రీజన్ ఉంది, మనం ప్రకటించాలి, ధ్యానించాలి, నేర్చుకోవాలి.